మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, యేసు ప్రభు నామంలో మీకు వందనాలను, స్తుతులను, స్తోత్రములను చెల్లిస్తుంటున్నాం నాయన. మీరు దయించి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మాకు అనుగ్రహించి ఈ ప్రాంత వాసులకు నాయన మీ రాజ్య సువార్తను గురించినటువంటి శాంతి సందేశమును యెహోవా సీయోను వాసులుగా అందిస్తుండగా మీ సన్నిధిని మాతో ఉంచండి. మాకు ముందుగా మీరు వెళ్ళి మీ చిత్తంలో ఉన్న వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం. కృప చూపించండి నాయన. ఎక్కడ ఏ వచనం మాట్లాడవలనో, ఎక్కడ మిమ్మల్ని గురించి వివరించవలనో, ఎవరికి ట్రాక్స్ ఇవ్వవలనో నాయన బిడ్డలుగా మాకు ఆదేశించి ముందుకు వెళ్తుండగా మీ సన్నిధిని మాతో ఉంచమని మా రక్షకుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. బోలో ఖుదా జిందాబాద్ యేసు మసీహ్కి, పాపుల రక్షకుడైన యేసు క్రీస్తు వారికి, పాపుల కొరకు ప్రాణం పెట్టిన యేసు క్రీస్తు వారికి, త్వరలో రానైనటువంటి యేసు క్రీస్తు వారికి, నూతన సంవత్సరమును అనుగ్రహించిన యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
రండి రండి రయమున యేసుని రక్షకుని గణంగీకరించుడి. రండి రండి రయమున యేసుని రక్షకుని గణంగీకరించుడి. ప్రీతితో ప్రభుని చేరుడి, ప్రభుల ప్రభువే రాజుల రాజువే ప్రభువు నతడే. ప్రీతితో ప్రభుని చేరుడి, ప్రభుల ప్రభువే రాజుల రాజువే ప్రభువు నతడే. రండి రండి రయమున యేసుని రక్షకుని గణంగీకరించుడి. రండి రండి రయమున యేసు రక్షకుని గణంగీకరించుడి.
యేసుక్రీస్తు వారు ఈ విధంగా సెలవిస్తున్నారు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అనగా పాప క్షమాపణ, పాప పరిహారం కలగజేస్తుందని ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. సత్యమైన గ్రంథంలో బైబిల్ ఈ విధంగా సెలవిస్తుంది.
ఏ భేదములు లేదు, అందరూ పాపం చేసి ప్రభువైన యేసుక్రీస్తు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది. పరిశుద్ధ గ్రంథము బైబిల్ ఈ విధంగా సెలవిస్తున్నది. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్తమైన జనులారా, నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతి అనగా పాప క్షమాపణ పాప పరిహారం కలగజేసినని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథము బైబిల్ ఈ విధంగా సెలవిస్తున్నది. నే- నేను రేపు ఏమేమి సంభవించడం నీకు తెలియదు. నీ జీవం ఏ పాటిది, కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరవుతుందని పరిశుద్ధ గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది. నేడే ప్రభువు యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పాప క్షమాపణ కలుగును.
కల్వారి గిరిలో నా సిలువలో క్రీస్తు పలు బాధలుందెను, ఘోర బాధలు పొందెను, ఘోర బాధలు పొందెను. నీ కోసమే అది నా కోసమే, నీ కోసమే అది నా కోసమే. కల్వారి గిరిలో నా సిలువలో క్రీస్తు పలు బాధలుందెను, ఘోర బాధలు పొందెను, ఘోర బాధలు పొందెను. ప్రతివానికి రూపునిచ్చి అతనికి రూపు లేదు, ప్రతివానికి రూపునిచ్చి అతనికి రూపు లేదు. పదివేలలో నతి ప్రియుడు పరిహాసముల నొందినాడు, పదివేలలో నతి ప్రియుడు పరిహాసముల నొందినాడు. నీ కోసమే అది నా కోసమే, నా కోసమే అది నా కోసమే. కల్వారి గిరిలో నా సిలువలో క్రీస్తు పలు బాధలుందెను, ఘోర బాధలు పొందెను, ఘోర బాధలు పొందెను. బోలో జిందా ఖుదావన్ యేసు మసీహ్ కే, త్వరలో రానైన ప్రభువైన యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
ప్రియులారా, ప్రభునామమున మీకందరూ కూడా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాను. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమను మీ మధ్యలో తీసుకొచ్చిన వారిగా ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా ప్రభు కాపాడి రెండు వేల ఇరవై ఆరులోనికి ప్రభు మనల్ని అందరినీ కూడా ఆయన ప్రవేశింపజేసిన వాడుగా ఉన్నాడు. ఆ దేవునికి ఎంతని కూడా స్తుతులు చెల్లించ బద్ధులమై ఉన్నాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథము బైబిల్ తెలియజేస్తున్నది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుని గురించి మహిమను పొందలేకపోతున్నారని దైవ గ్రంథము బైబిల్ తెలియజేస్తుంది. అలారా పాపానికి వచ్చే జీతము మరణమని బైబిల్ తెలియజేస్తుంది. పాపము చేసిన వారిని పాతాళము పట్టుకుంటదని బైబిల్ తెలియజేస్తుంది. ఎట్లా విడుదల కలుగుతుంది మానవునికి? ఎట్లా విమోచించబడతాడు మానవుడు? ఎక్కడికి వెళితే, ఏం చేస్తే? అయిలరా, ఈ మధ్యాహ్నం ఒక నీకు అనగా శుభ వర్తమానం ఏమిటంటే, విడిపించే దేవుడున్నాడు, బాగు చేసే దేవుడున్నాడు, విమోచించే దేవుడున్నాడు. ఆయననే యేసుక్రీస్తు ప్రభువారు. సర్వ మానవుల యొక్క రక్షణార్థమై, విడుదల విమోచన కొరకై, పాప క్షమాపణ కొరకై పరలోకం వదిలి భూలోకానికి వచ్చి కల్వరి శిలువలో అలరా రక్తమును కార్చి ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. ఈ దేవుడే ఈ మధ్యాహ్న కాల సమయంలో నిత్య రాజ్యము కొరకై ఆయన నిన్ను ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. ఈ లోకము శాశ్వతమైనది ఓ అన్నా, ఈ లోకము శాశ్వతమైనది, పరలోకము శాశ్వతమైనది. ఆ పరలోకానికి యేసు ప్రభువారు మార్గమై ఉన్నాడు అని అన్నాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని. వీడా పరలోక రాజ్యము నువ్వు చేరుకోవాలంటే, పాపము నుంచి నీకు విడుదల కలగాలంటే యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా. ఎందు నిమిత్తమై ఆయన పరిశుద్ధుడు, లోకం లేనివాడు, లోపం లేనివాడు, మన రక్షణార్థమై కలవరిలో క్రయం చెల్లించినాడు. కనుక నేడే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందుదురు. చెప్పండి మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి, సువార్తలో సహాయపడిన యేసు ప్రభు వారికి హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ కూడా వారిని మోకరించండి.
మహాపరిశుద్ధమైన తండ్రి, ప్రేమ నమ్మకమైన ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. మీ ప్రేమ గల మాటలను మీ రాజ్యంగా మీ రాజ్యానికి పోవడానికి మాటలు చెప్పగలుగుతుంది ప్రభువా. ఎవరు నశించకూడదు, అందరినీ రాజ్యంలో ఉన్నారని మీ చిత్తం ప్రభువా. నేను ప్రతి బిడ్డ కూడా మీ యొక్క మీరు మాత్రమే పరలోక రాజ్యానికి నేనే మార్గమును, సత్యమును, జీవమును మీరు మాట్లాడుతూ వచ్చినారు ప్రభువా. ఈ లోకమంతా రక్షించాలనేది మీ యొక్క ప్రేమను బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. సువార్త వినే వారిలో కార్యం జరిగించండి, నేను రక్షణ కార్యం జరిగించి వారిని అందరినీ దీవించమని, ఈ నందికొట్కూరు ప్రజలందరినీ దీవించమని, మా కొద్ది ప్రార్థన అంగీకరించమని ప్రభువైన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
బలి ఎక్కువగా ఉన్న యేసు మసీహ్. హల్లెలూయా.
నిర్మింపబడితిమి మనము దైవ గృహముగా, నిర్మింపబడితిమి మనము దైవ గృహముగా, తన కృపచే స్థిరపరచబడితిమి.